ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
A P ప్రజలకు బి అలర్ట్. మోంతా తుఫాన్ ముప్పు వెంటాడుతుంది. భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఈ యొక్క ప్రభావం కనిపించనుంది. దయచేసి ఎవరు కూడా బయటకు రావద్దంటూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అధికారులు. అత్యవసర సమయాలలో మాత్రమే ఇంటి నుంచి కాలు బయట పెట్టండి, లేకపోతే ఇంట్లోనే ఉండండి. అక్కడ ఇక్కడ అని కాదు, అన్ని జిల్లాలలో ఏపీ వ్యాప్తంగా ఈ వర్షాలు పడనున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాలతో పాటుగా యానంలో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాలలో కూడా భారీ నుంచి అతి భారీ వానలు పడే ఛాన్స్ ఉందంటున్నారు. చిత్తూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. పదిహేడు జిల్లాలలో భారీ వర్షాలకు అవకాశం ఉంది. దీంతో ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరో ఐదు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో రాష్ట్ర వ్యాప్తంగా ఆకస్మిక వరదలు వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉందని హెచ్చరికలు కూడా వచ్చాయి. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ అయ్యింది. నేడు రేపు ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఎల్లుండి ఉత్తర కోస్తాలో వానలు దంచి కొడతాయని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీంతో తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిసేటువంటి ప్రాంతాల ప్రజలను బయటకు రాకపోవడం మంచిదంటూ కూడా చెప్తున్నారు. ఇక మీరు ఇంట్లో ఉంటే తుఫాన్ సంగతిని ప్రభుత్వం చూసుకుంటుందంటున్నారు. కాబట్టి ఈ యొక్క రెండు మూడు రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండి వార్తలు ఫాలో అవుతే సరిపోతుంది. బయట అప్డేట్స్ ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది. అత్యవసరమైనా కూడా మ్యాక్సిమం బయటికి వెళ్లకుండా ఉండడానికే ప్రయత్నించాలి. ముఖ్యంగా రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ జిల్లాలలో మరింత ఎక్కువ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి ఇప్పటికే ఆ యొక్క తీర ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను, ముంపు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ యొక్క పునరావాస కేంద్రాలకు తరలించారు. కాబట్టి మిగతా ప్రాంతాలలో ఉన్నటువంటి వారందరూ కూడా సేఫ్గా ఉండాలంటే బయటికి వెళ్లకుండా కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒకవేళ వర్షం ఎక్కువ రావట్లే కదా, కొంచెమే వస్తుంది కదా, బయటికి వెళ్దాం అనుకుంటే మాత్రం ఇబ్బంది ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఫ్లాష్ రెయిన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఊహించినటువంటి విధంగా సడన్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మెరుపు వేగంతో వానలు దూసుకువచ్చేటువంటి అవకాశం ఉంటుంది తుఫాన్ ఎఫెక్ట్ తోటి. కాబట్టి బయటికి వెళ్ళి సరదాగా బయటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకండి.
అత్యవసరమైతే తప్ప, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో తప్ప బయటికి వెళ్లకుండానే ఉండండి. అండ్ ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా తీర ప్రాంతాల్లో మోహరించాయి. ఈ యొక్క తుఫాన్ ఎఫెక్ట్ తోటి ఎక్కడైతే ఎక్కువగా ప్రభావితం అవుతున్నాయో, ఎక్కడైతే ప్రజలకు మరింత ఎక్కువ ఇబ్బందిగా ఉంటుందో అక్కడ ఈ యొక్క రెండు బృందాలు కూడా పూర్తి స్థాయిలో వారిని రెస్క్యూ చేయడానికి, లేకుంటే ఆ ప్రాంతాన్ని మరలా అప్పటికప్పుడు పునర్నిర్మించడానికి, ఒకవేళ వరదలు వస్తే దాన్ని మళ్ళీ రీసెట్ చేయడానికి ఈ యొక్క సిబ్బంది అంతా కూడా సిద్ధమైపోయింది. అండ్ విద్యుత్ శాఖ కానీ మిగతా అన్ని విభాగాలు కూడా ఈ యొక్క తుఫాన్ బారి నుంచి ఎదుర్కోవడానికి, వచ్చేటువంటి ఆ తుఫాన్ కలిగించేటువంటి నష్టాన్ని ఎదుర్కొనేందుకు, ఆ బారి నుంచి పూర్తిగా మరలా మనం ముందుకు వెళ్లేందుకు అన్ని శాఖలు కూడా సమన్వయం చేసుకుంటున్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు కూడా ఇప్పటికే ఈ యొక్క అందరు అధికారులతోటి, అన్ని శాఖల ముఖ్య నేతలతోటి కూడా నిన్నటి నుంచి సమీక్షలు కొనసాగిస్తూనే ఉన్నారు. తుఫాన్లు గతంలో వచ్చినటువంటి సందర్భంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో చూసాం ఆంధ్రప్రదేశ్లో. అలాంటి ప్రభావమే ఈ మోంథా తుఫానుకు ముందంటున్నారు కాబట్టి దాని యొక్క సిగ్నల్స్ కూడా ఇప్పటికే కనిపిస్తున్నాయి కాబట్టి, భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి కాబట్టి ఈరోజు సాయంత్రానికి రేపటికి దాని ప్రభావం మరింత ఎక్కువ ఎక్కువ అవుతుంది కాబట్టి పూర్తిగా జాగ్రత్తగా ఉండి ఇంట్లోనే ఉండి దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ తెలుసుకొని వాతావరణ శాఖ చెప్పినటువంటి వివరాల ప్రకారం, ప్రభుత్వం చెప్తున్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఈ యొక్క రెండు రోజుల పాటు కొంత జాగ్రత్తగా ఉంటే ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత, ముగిసిన తర్వాత అందరూ హ్యాపీగా ఉండొచ్చు.